వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలి అంటే ఒక్కొక్కరమే వెళ్ళి ఎన్నికల్లో ఆయనతో తడ తలబడితే వీర మరణమే తప్ప గెలుపు ఉండదు అని చెప్పి బహిరంగంగానే వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్, అటువైపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చివరికి కలిసి ఎన్నికలు ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా, మనం కలిసి ఎన్నికలు ఎదుర్కొన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో డెఫినెట్లీ పరాభవం దక్కుతుందేమో అని చెప్పి ఒక ఆందోళన వాళ్ళలో ఉంది. దానికి సమాధానంగా కేంద్రంలో బలంగా ఉన్నటువంటి బీజేపీ కనుక మనతో కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలక్షన్ మేనేజ్మెంట్ అయినా చేసి పై చేయి సాధించవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. బీజేపీ వీళ్ళతో కలిసి వచ్చే విధంగా రకరకాల ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు వీళ్ళ కోసం కూడా ఢిల్లీలో పనిచేస్తున్నటువంటి టీం చంద్రబాబు నాయుడు గారిని అమిత్ షా గారి దగ్గరికి తీసుకెళ్ళింది. అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మొన్న చంద్రబాబు గారు అమిత్ షా ఇంట్లోకి వెళ్ళి, ఇంకా నెక్స్ట్ డే క్యాలెండర్ మారిన తర్వాత అంటే రాత్రి పదకొండున్నరకి వెళ్ళారు. పన్నెండు గంటల పదహారు నిమిషాలకు మళ్ళీ గేటు బయట కనిపించారు. సో అర్ధరాత్రి వెళ్ళి ఒక ముప్పై ఐదు నిమిషాల సేపు మాట్లాడి వచ్చారు. తర్వాత జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది, వీళ్ళ ముగ్గురి అలయన్స్ తప్పకపోవచ్చు అని. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏలో చేరాల్సిన పరిస్థితి రావచ్చు, వాళ్ళు ఎక్కువ సీట్లు అడుగుతున్నారు అని వాళ్ళ నాయకుల దగ్గర కూడా మాట్లాడారు. మరి సీట్ల పంపకాల దగ్గర పీఠముడి పడుతుందా, బీజేపీ అడిగినన్ని సీట్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తారా అన్న చర్చలు సాగుతూ ఉన్న వేళనే చంద్రబాబు వచ్చినటువంటి నెక్స్ట్ డేనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. ముప్పై ఐదు నిమిషాల సేపు అమిత్ షాతో చంద్రబాబు సమావేశమైతే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాని నరేంద్ర మోదీ గారికి ముప్పై నిమిషాల షెడ్యూల్ అయిన కార్యక్రమం అది కాస్త ఒకటిన్నర గంట సేపు పాటు సాగింది. జగన్ గారు ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు అనగానే ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ కంపౌండ్లు అయితే ఉలిక్కిపడ్డాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీలైనా, కౌంటర్ స్ట్రాటజీలైనా, ప్లాన్లైనా, కౌంటర్ ప్లాన్లైనా ఎంత ఎఫెక్టివ్గా ఉంటాయో మనందరికంటే కూడా విపక్షాలుగా వాళ్ళకి ఎక్కువే తెలుసు. సో జగన్ గారు ఢిల్లీలో ల్యాండ్ అయ్యారంటేనే ఏమో ఏమవుతుందనే భయం అయితే వాళ్ళలో జోరుగానే ఉంది. ఈ క్రమంలో తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తుపైన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై ఇప్పుడేమీ మాట్లాడలేం, సమయం వచ్చినప్పుడు దాని అవసరం అనిపించేటప్పుడు మాట్లాడతాను అన్నారు. ఈరోజు రేపు పొత్తులు ప్రకటిస్తారు అనే వార్తలు వస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో పొత్తుల మీద ఇప్పుడేమీ మాట్లాడలేను అని చెప్పి అమిత్ షా గారు చేసినటువంటి కామెంట్స్ మళ్ళీ ఏపీ రాజకీయాల్లో ఒక టర్నుగానే భావించాల్సి ఉంటుందా?
అమిత్ షా గారి వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి? బీజేపీ టీడీపీ జనసేనతో కలిసి అలయన్స్లోకి రావట్లేదా? రావాలనుకున్నటువంటి ఆలోచనలు జగన్ గారి ఢిల్లీ పర్యటన తర్వాత ఏమైనా కనుక మారిపోయాయా? లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? లేకపోతే బీజేపీ జనసేన కంబైన్డ్గా వాళ్ళు అడుగుతున్న సీట్లు టీడీపీ ఇవ్వట్లేదా? లేకపోతే టీడీపీతో కలిసి వాళ్ళకు వెళ్ళే ఇష్టం లేదా? ఎందుకని అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేశారు అన్న తెలియాలంటే మరో రెండు మూడు రోజుల పాటు వెయిట్ చేయాల్సి ఉంటుందేమో. ఇక్కడ మనం ఇంకొక పాయింట్ కూడా నోట్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్తారు అని, అక్కడి నుంచి నేరుగా పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలుస్తారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియాలోనే బ్రేకింగ్ న్యూస్లు వచ్చాయి. కానీ ఆశ్చర్యకరంగా ఏం అప్డేట్ లేదు. తర్వాత పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఉన్నాడా, మంగళగిరిలో ఉన్నాడా, సినిమా షూటింగ్లో ఏమైనా కనుక డిబేట్లు చేస్తున్నారా, లేకపోతే ఫైట్లు చేస్తున్నారా, లేకపోతే ఢిల్లీలో ఉన్నారా, అసలు ఏడున్నారో ఏం అప్డేట్ లేదు. అండ్ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినా, అమిత్ షాను కలిసినా, మళ్ళీ తిరిగి వచ్చిన official Telugu Desam party Twitter handle అయితే ఒక్క పోస్ట్ లేదు, ఒక్క ఫోటో లేదు, ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇవన్నీ కూడా అక్కడో చుక్క ఇక్కడో చుక్క పెట్టుకొని ఈ చుక్కలన్నింటినీ కనుక కలిపితే ఏదైనా మనకు క్లియర్ పిక్చర్ వస్తుందేమో. ఆ క్లియర్ పిక్చర్ రావాలి అంటే మరో టూ త్రీ డేస్ వెయిట్ చేయాల్సి వస్తుందేమో, చూద్దాం.